Welcome back to our channel Sthotra tutorial. Hello everyone. In this video I'm going to teach you reflexive possessive pronouns अपना, अपनी, अपने. మనలో సగానికి సగం మందికి పైగా ఈ अपना, अपनी, अपनेలు కరెక్ట్గా ఎక్కడ యూజ్ చేయాలి అనేది క్లియర్గా తెలీదు. బట్ ఈ వీడియో చూశాక మాత్రం మీకు కంపల్సరీ అర్థమయ్యే తీరాలి. ఎందుకంటే ఎక్స్ప్లెనేషన్ అనేది అంత ఈజీగా ఉంటుంది, ఇంతవరకు ఏ ఒక్కరు కూడా చెప్పని విధంగా. కరెక్ట్గా టాపిక్ క్లియర్గా అర్థం కావాలి అంటే వీడియో ఎండ్ వరకు చూడండి. ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే దయచేసి చిన్న లైక్ చేయటం మర్చిపోకండి. Okay, let's start our class. First అయితే మనం ఒకటి గుర్తుంచుకోవాలి, अपना వర్డ్ వేరే, ఆప్ సెకండ్ ఆప్ అనే వర్డు వేరే, రెండు ఒకటి కాదు అనేసి. ఆప్ మీన్స్ తమరు, రెస్పెక్ట్ ఇవ్వటం కోసం యూజ్ చేసేది. లైక్ ఆప్ కుర్సీ పర్ బైఠియే, తమరు కుర్సీ మీద కూర్చోండి. ఆప్ బోలియే, తమరు మాట్లాడండి. ఇలా अपना and aap, these two are not the same, they are different in meaning. अपना అనేది ఫార్మల్ లాంగ్వేజ్, పొలైట్, రెస్పెక్ట్ చూయించటం కోసం వాడేది కాదు. अपना అండ్ ఆప్ ఈ రెండింటికి అసలు సంబంధమే లేదు అని గుర్తుంచుకోవాలి. ఓకేనా? మరి when to use अपना, अपनी, अपने. ఇక్కడ నేను కొన్ని లైన్స్ రాశాను కదా, ఈ లైన్స్ అనేవి మీకు క్లియర్గా అర్థమయ్యాయి అంటే ఈ లైన్స్ అండ్ ఫస్ట్ ఎగ్జాంపుల్ క్లియర్గా అర్థమయ్యాయి అంటే ఆల్మోస్ట్ మీకు టాపిక్ 70% వచ్చేసినట్లే. ఓకేనా? ఒక వాక్యంలో, ఒక సెంటెన్స్లో ఒకసారి ఉపయోగించిన నౌన్ కానీ ప్రొనౌన్ కానీ రెండోసారి ఉపయోగించాల్సి వస్తే దానికి బదులు अपना వాడాలి. If you address the same person twice in the same sentence, then the word अपना will be used. మీరు ఒకే వ్యక్తిని, ఒకే పర్సన్ని ఒకే వాక్యంలో 2 టైమ్స్, రెండు సార్లు సంబోధిస్తే అలాంటి పరిస్థితులలో अपना అనే పదము ఉపయోగించబడుతుంది. This shows also self possession. అయితే अपना ఎండింగ్లో ఆ సౌండ్ వస్తే పుల్లింగ్ ఏకవచన్కి, अपनी ఈ సౌండ్ వస్తే ఎండింగ్లో స్త్రీలింగ్ ఏకవచన్ అండ్ బహువచన్కి, अपने ఏ సౌండ్ వస్తే పుల్లింగ్ బహువచన్కి యూజ్ చేస్తాము. కర్మను బట్టి, సబ్జెక్ట్ని బట్టి కాదు, ఆబ్జెక్ట్ని బట్టి अपना, अपनी, अपनेలు యూజ్ చేస్తాము. ఓకేనా? Let's understand it by some examples. ఇక్కడ నేను ఒక రాంగ్ సెంటెన్స్ రాశాను, ఒక కరెక్ట్ సెంటెన్స్ రాశాను. ఫస్ట్ అయితే కరెక్ట్ సెంటెన్స్ చూద్దాం, తర్వాత రాంగ్ సెంటెన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మే अपना काम कर रहा हूँ. మే నేను, अपना काम, కామ్ అంటే వర్క్, अपना काम అంటే my work, कर रहा हूँ means doing, I'm doing చేస్తున్నాను, నేను నా పని చేస్తున్నాను. I am doing my work. I am doing my work. I am doing means मैं कर रहा हूँ. My work means अपना काम. In this sentence I and my both are addressing the same person. ఈ సెంటెన్స్లో నేను ఇంకా నా పని మీన్స్ నా యొక్క అనే ప్రొనౌన్స్ ఒకే పర్సన్ని సూచిస్తున్నాయి. So when the same person will be addressed again in the same sentence, ఒకే వ్యక్తిని ఒకే సెంటెన్స్లో టూ టైమ్స్ సంబోధించాల్సి వచ్చిన సందర్భాలలో अपना, अपनी, अपनेలు use చేస్తాము. ఓకేనా? ఇప్పుడు రాంగ్ సెంటెన్స్ చూద్దాము. మే మేరా కామ్ కర్ రహా హూం. ఈ సెంటెన్స్ గ్రామటికల్లీ ఎందుకు రాంగ్ యూసేజ్ అంటే, మే అనే ప్రొనౌను రెండోసారి యూజ్ చేయాల్సి వచ్చినప్పుడు, same pronoun second time use చేయాల్సి వచ్చినప్పుడు अपना, अपनी, अपనేలు use చేస్తాము. ఆబ్జెక్ట్ను బట్టి ఇందులో కామ్ అనే వర్డ్ పుల్లింగ్ ఏకవచనం కాబట్టి अपना use చేశాము. ఒకవేళ స్త్రీలింగ్ అయితే अपनी, పుల్లింగ్ బహువచనం అయితే अपనేలు use చేస్తాము. వహ్ अपना काम करता है. వహ్ అతను, अपना काम his work, अपना काम అంటే తన పని, his work, करता है చేస్తాడు, అతను అతని పని చేస్తాడు. He does his work. He does his work. His work means अपना काम. He does అంటే వహ్ करता है. స్త్రీలింగ్ చూద్దాం. వహ్ अपना काम करती है. వహ్ మీన్స్ ఆమె, అతడు అన్న వహే, ఆమె అన్న వహే. He and she equals to వహ్. ఓకేనా? अपना काम హర్ వర్క్, करती है చేస్తుంది. మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేశారా? పైన వహ్ మీన్స్ అతడు, సబ్జెక్ట్ పుల్లింగ్. కింద వహ్ మీన్స్ ఆమె, స్త్రీలింగ్ సబ్జెక్టు. సో సబ్జెక్టు ఎవరున్నప్పటికీ కూడా अपना काम అనే యూజ్ చేశాము. ఎందుకంటే కామ్ అనే వర్డుని బట్టి अपना अपనీలు చేంజ్ అవుతాయి, సబ్జెక్టును బట్టి కాదు. ఓకేనా?
తుమ్ తుమ్హారా కామ్ కరో, రాంగ్ సెంటెన్స్. ఎందుకంటే తుమ్ అనే వర్డ్ సెకండ్ టైం యూజ్ చేయాల్సి వచ్చినప్పుడు అప్నా అపనీలు యూజ్ చేయాలి. తుమ్ అప్నా కామ్ కరో, నువ్వు, తుమ్ నువ్వు, అప్నా కామ్ నీ పని, కరో చెయ్యి, నువ్వు నీ పని చెయ్యి మీన్స్ నువ్వు నీ పని చూసుకో, మైండ్ your own business అనేసి. But literally you do means తుమ్ కరో, your work అప్నా కామ్. హమ్ అప్నా కామ్ కర్తే హై, హమ్ మేము లేదా మనము, వి, అప్నా కామ్ our work, our work మా పని, కర్తే హై చేస్తాము, మేము మా పని చేస్తాము. We do our work. We do means హమ్ కర్తే high, our work means అప్నా com. వే అప్నా కామ్ కర్తే హై, వే వాళ్ళు, అప్నా కామ్ వాళ్ళ పని, కర్తే హై చేస్తారు, వాళ్ళు వాళ్ళ పని చేస్తారు. They do their work. They do means వే కర్తే high. They means way, do means కర్తే high. Their work అప్నా com. తుమ్ తుమ్హారా ఘర్ జావో, రాంగ్ సెంటెన్స్. మరి కరెక్ట్ ఏంటి? తుమ్ అప్నా ఘర్ జావో. ఘర్ అనే వర్డ్ కూడా పుల్లింగ్ ఏకవచనం అనమాట. సో అప్నా ఘర్, తుమ్ నువ్వు, అప్నా ఘర్ మీ ఇంటికి, లిటరల్లీ నీ ఇంటికి, జావో వెళ్ళు, నువ్వు మీ ఇంటికి వెళ్ళు. You go to your house. You go to your house. To your house means అప్నా Ghar. You go means తుమ్ జాओ. ఈ సెంటెన్స్ చూడండి, అపని యూజ్ చేసాము. మే అపని కితాబ్ పఢ్ రహా హూँ. మే అపని కితాబ్, కితాబ్ అనే వర్డ్ స్త్రీలింగ్ అనమాట. కాబట్టి కితాబ్ అనే వర్డ్ని బేస్ చేసుకొని అపని అనే వర్డ్ని యూజ్ చేశాము. పఢ్ రహా who means I'm reading, చదువుతున్నాను. మే నేను, అపనీ కితాబ్ my book నా పుస్తకం, పఢ్ రహా హూ చదువుతున్నాను, నేను నా బుక్ చదువుతున్నాను. I'm reading my book. I'm reading my book. వహ్ అపనీ కితాబ్ పఢ్ రహా హై. వహ్ అపనీ కితాబ్ పఢ్ రహా హై. వహ్ అతడు, అపనీ కితాబ్ తన పుస్తకం లేదంటే అతని పుస్తకం, పఢ్ రహా హై చదువుతున్నాడు, is reading. పఢ్ రహా high equals to is reading. He is reading his book. His book means అపనీ కితాబ్. He is reading అంటే వహ్ పఢ్ రహా హై. ఇక్కడ ఒక నోట్ ఇచ్చాను, ఇది ఆబ్జెక్ట్ని బట్టి, ఇది మీన్స్ అప్నా అప్ని అప్నే, ఆబ్జెక్ట్ని బట్టి మారుతూ ఉంటుంది. కితాబ్ స్త్రీలింగ్ కాబట్టి అపని అని ఉపయోగించాము.
వహ్ అపనే కపడే బదల్తా హై. వహ్ అపనే కపడే బదల్తా హై. వహ్ అతడు, అపనే కపడే, కపడా ఏకవచన్, కపడే బహువచన్. బదల్నా అంటే టు చేంజ్, మార్చుకోవటం, లైక్ ఎక్స్చేంజ్ అని కూడా చెప్పొచ్చు. అపనే కపడే మీన్స్ తన బట్టలు, his clothes. బదల్తా హై మార్చుకుంటాడు, అతడు తన బట్టలు మార్చుకుంటాడు. He exchanges his clothes. He exchanges his clothes. His clothes కా మతలబ్ అప్నే కపడే. He exchanges అంటే వహ్ బదల్తా హై. అపనే ఎందుకు యూజ్ చేశాము అంటే కపడే అనే వర్డ్ పుల్లింగ్ బహువచన్ కాబట్టి. మే అపని రోటీ ఖాతా హూँ. మే అపని రోటీ ఖాతా హూँ. మే నేను, అపని రోటీ నా రోటీ, ఖాతా హూँ తింటాను. రోటీ అనే వర్డ్ స్త్రీలింగ్ కాబట్టి అపని అని యూజ్ చేశాము. నేను నా రోటీ మీన్స్ నా చపాతీ తింటాను. I eat my roti. I eat means మే ఖాతా హూँ. My రోటీ అంటే అపని రోటీ. నెక్స్ట్ వన్, హమ్ హమారా ఘర్ నహీ బేచెంగే రాంగ్ సెంటెన్స్. ఎందుకంటే హమ్ అనే వర్డ్, హమ్ అనే ప్రొనౌన్ సెకండ్ టైం use చేయాల్సి వచ్చినప్పుడు హమారాని యూజ్ చేయకూడదు, अपना अपनी अपనేలు యూజ్ చేయాలి ఆబ్జెక్ట్ని బట్టి. హమ్ అప్నా ఘర్ నహీ బేచెంగే. హమ్ మేము ఆర్ మనము, అప్నా ఘర్ మా ఇల్లు, నహీ బేచెంగే బేచ్నా అంటే టు సెల్ అమ్మటం, నహీ బేచెంగే అంటే అమ్మము. మేము మా ఇల్లు అమ్మము. We will not sell our house. We will not sell our house. Our house అంటే अपना घर. We will not sell means हम नहीं बेचेंगे. उसने अपनी कार बेच दी. उसने अपनी कार बेच दी. उसने ఆమె, అతడు అన్నా కూడా ఉస్నేనే. అపని కార్ తన కారుని, బేచ్ దేనా అంటే అమ్మేయటం, బేచ్నా అంటే అమ్మటం. బేచ్ the అంటే అమ్మేసింది, ఆమె తన కార్ని అమ్మేసింది. She sold her car. She sold her car. అపని అని ఎందుకు యూజ్ చేశాము అంటే కార్ is a స్త్రీలింగ్, వెహికల్స్ అన్నీ ఆల్మోస్ట్ స్త్రీలింగ్ శబ్దాలు అయ్యే అవకాశం ఉంటుంది. She sold అంటే ఉస్నే బేచ్ది. హర్ కార్ మీన్స్ అపనీ కార్. రామ్ అపనీ కార్ నహీ బేచ్తా. రామ్ అపనీ కార్ నహీ బేచ్తా. ఇక్కడ సబ్జెక్టు మార్చాను. సబ్జెక్టు మార్చినా కూడా అపనీ కార్ అనే యూజ్ చేశాము, ఎందుకంటే కార్ని బేస్ చేసుకొని మారుతూ ఉంది. నహీ బేచ్తా మీన్స్ అమ్మడు. రాము తన కార్ని అమ్మడు. Ram does not sell his car. Ram does not sell his car. His car కా మతలబ్ అపనీ కార్. రామ్ డస్ not sell అంటే రామ్ నహీ బేచ్తా.
తుమ్ అపనీ కితాబ్ క్యోం నహీ లాయే? తుమ్ అపనీ కితాబ్ క్యోం నహీ లాయే? తుమ్ నువ్వు, అపనీ కితాబ్ నీ బుక్ నీ పుస్తకం, క్యోం ఎందుకు, నహీ లాయే తీసుకురాలేదు. లానా అంటే తీసుకురావటం, లాయే అంటే తీసుకొచ్చావు, నహీ లాయే అంటే తీసుకురాలేదు. Why didn't you bring your book? Why didn't you bring your book? Your book అంటే అపనీ కితాబు. Why didn't you bring అంటే తుమ్ క్యోం నహీ లాయే. తుమ్ అప్నా ఫోన్, అపనా ఫోన్ క్యోం లాయే? పైన అపనీ కితాబ్ అన్నాము, కిందనేమో అపనా ఫోన్ అన్నాం. Phone is a masculine gender. తుమ్ నువ్వు, అపనా ఫోన్ నీ ఫోన్, క్యోం ఎందుకు, లాయే తెచ్చావు. నువ్వు నీ ఫోన్ ఎందుకు తెచ్చావు? Why did you bring your phone? Why did you bring your phone? Your phone means अपना phone. Why did you bring means तुम क्यों लाए? मैं अपनी गलती मानता हूँ। मैं अपनी गलती मानता हूँ। మే నేను, అపనీ గల్తీ, గల్తీ అనే వర్డ్ స్త్రీలింగ్. ఆల్మోస్ట్ ఈ సౌండ్ వచ్చేవన్నీ స్త్రీలింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. లైక్ లడకీ, ఈ సౌండ్ వచ్చింది కదా, లడకీ లడకియా, కిడికీ కిడికియా, రోటీ రోటియా, ఇవన్నీ కూడా స్త్రీలింగ్ శబ్దాలు అనమాట. సో గల్తీ అనే వర్డ్, గల్తీ మీన్స్ మిస్టేక్, తప్పు, ఈ వర్డ్ కూడా స్త్రీలింగ్ శబ్దం అనమాట. సో గల్తీ ఏకవచన్, గల్తీయా బహువచన్. అపనీ గల్తీ అంటే నా తప్పు, my mistake. మాన్తాహు, మాననా అంటే అంగీకరించటం, ఒప్పుకోవటం. మే నేను, అపనీ గల్తీ నా తప్పు, మాన్తాహు అంగీకరిస్తున్నాను, నేను నా తప్పును అంగీకరిస్తున్నాను. I admit my mistake. I admit my mistake. My mistake means అపనీ గల్తీ. I admit అంటే మే మాన్తా హూँ. వహ్ అపనే కమరే మే సోతా హై. వహ్ అపనే కమరే మే సోతా హై. వహ్ అతడు, అపనే కమరే మే తన గదిలో, సోతా హై పడుకుంటాడు లేదా నిద్రపోతాడు. అతడు తన గదిలో పడుకుంటాడు. He sleeps in his room. He sleeps in his room. Room అన్నది సింగులర్ ఏకవచన్, కమరా ఏకవచన్, కమరే బహువచన్. మరి ఇక్కడ మనమేమో తన గదిలో మీన్స్ ఏకవచన్, గదిలో పడుకుంటాడు అన్నప్పుడు కమరే ఎందుకు యూజ్ చేశాము అంటే పైనున్న సెంటెన్స్లో కమరా పక్కన మే అనే కారక్ రావటం వల్ల, పోస్ట్ పొజిషన్ రావటం వల్ల according to Hindi grammar rule కమరా word కమరేగా change అవుతుంది. ఓకేనా? He sleeps means వह सोता है. ఇన్ his room means अपने कमरे में.
ఇక్కడ ఈ సెంటెన్స్ని అబ్జర్వ్ చేయండి. కమరా పక్కన ఎలాంటి పోస్ట్ పొజిషన్ మీన్స్ కారక్ సింబల్స్ రాలేదు కాబట్టి కమరా అనే వర్డ్ యాజ్ it is కమరాగానే ఉంది అన్నమాట. వహ్ అపనా కమరా సాఫ్ కర్ రహీ హై. వహ్ అపనా కమరా సాఫ్ కర్ రహీ హై. వహ్ ఆమె, అపనా కమరా తన గదిని, సాఫ్ కర్ రహీ హై శుభ్రం చేస్తుంది. సాఫ్ కర్నా మీన్స్ టు క్లీన్, శుభ్రం చేయటం. ఆమె తన గదిని శుభ్రం చేస్తుంది. She is cleaning her room. She is cleaning her room. Her room means अपना कमरा. She is cleaning means वह साफ कर रही है. मैं अपने कपड़े सिलती हूँ. मैं నేను, अपने कपड़े నా బట్టలు, సిల్తీ హూँ కుట్టుకుంటాను. సిల్నా, సిలానా, సిల్వానా క్యాస్టివ్ వర్బ్స్ అనమాట. సీనా అంటే కూడా కుట్టటం అనే అర్థమే వస్తుంది. I sew, SEW Soma pronunciation. My clothes. My clothes అంటే అపనే కపడే. I so అంటే మే సిల్తీ హూँ. मैं अपने कपड़े दर्जी से सिलवाती हूँ. मैं अपने कपड़े दर्जी से सिलवाती हूँ. మే నేను, అపనే కపడే నా బట్టలు, దర్జీ సే టైలర్తో, సిల్వాతి హూँ కుట్టించుకుంటాను. I get my clothes stitched from a tailor. I get my clothes stitched from a tailor. సిల్వానా means get something stitched, వేరే వాళ్ళతోటి కుట్టించటం. ముझे अपना पैसा वापस चाहिए. ముझे अपना पैसा वापस चाहिए. ముझे నాకు, अपना పైసా నా డబ్బు. పైసా అనే word MS means masculine gender singular. పైసే అనే word MP means masculine gender plural form. వాపస్ చాహియే, వాపస్ తిరిగి, చాహియే కావాలి. నాకు నా డబ్బు తిరిగి కావాలి. ఒకవేళ నాకు నా డబ్బులు తిరిగి కావాలి అంటే ముజే అపనే పైసే రావాలి. ఎందుకంటే పైసే MP masculine gender plural form, pulling బహువచన్ కాబట్టి అపనే పైసే రావాలి. సింగులర్ అయితే అపనా పైసా రావాలి. వాపస్ చాహియే తిరిగి కావాలి. I want my money back. I want my money back. I want ముझे चाहिए, my money अपना पैसा, वापस मीन्स बैक, रिटर्न. मैंने अपना चश्मा कहाँ रखा है? मैंने अपना चश्मा कहाँ रखा है? मैंने నేను, अपना चश्मा నా అద్దాలు, కహా ఎక్కడ, రఖా హై ఉంచాను. నేను నా అద్దాలు ఎక్కడ ఉంచాను? Where have I put my glasses? Where have I put my glasses?
I put my glasses అంటే मैंने अपना चश्मा रखा है. Where have I put my glasses అంటే मैंने अपना चश्मा कहाँ रखा है. मैं अपना घर जाता हूँ. मैं अपना घर जाता हूँ. मैं నేను, अपना घर మా ఇంటికి, जाता हूँ వెళ్తాను. నేను మా ఇంటికి వెళ్తాను. I go to my house. I go to my house. तुम अपने परिवार के साथ मेरे घर आवो. तुम अपने परिवार के साथ मेरे घर आवो. तुम నువ్వు, अपने परिवार, పరివార్ అంటే కుటుంబం, ఫ్యామిలీ. अपने परिवार అంటే మీ కుటుంబం, కే సాత్ తో పాటు, अपने परिवार के साथ అంటే మీ కుటుంబంతో పాటు, మేరే ఘర్ మా ఇంటికి, ఆవో రా, నువ్వు మీ కుటుంబంతో పాటు మా ఇంటికి రా. You come means తుమ్ ఆవో, to my house మేరే ఘర్ your family अपने परिवार के साथ. ఇప్పటి వరకు చూసిన ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా సబ్జెక్ట్ని ప్రొనౌన్గా తీసుకొని చూసాం. ఈ టూ ఎగ్జాంపుల్స్ మాత్రం నౌన్ యూజ్ చేసి చూస్తున్నాం. ఓకేనా? సీత अपने पति के साथ बाजार गई. సీత अपने पति के साथ बाजार गई. సీత మీన్స్ సీత, अपने పతి మీన్స్ తన భర్త. పతి ఏకవచనం అయినప్పటికీ కూడా అపనే పతి అని ఎందుకు యూజ్ చేశామంటే పతికి రెస్పెక్ట్ ఇస్తున్నాం మనం, హస్బెండ్కి గౌరవం ఇస్తున్నాం కాబట్టి అపనే ఏ సౌండ్ యూజ్ చేయాలి. అపనే పతి అంటే తన భర్త, అపనే పతికే సాత్ అంటే తన భర్తతో పాటు. బాజార్ గయి అంటే బాజార్కి వెళ్ళింది, బాజార్ గయి థీ అంటే పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్, వెళ్ళి ఉండెను అని అర్థం వస్తుంది. ఇక్కడ ఇంగ్లీష్ సెంటెన్స్ మనము సింపుల్ పాస్ట్లో రాసాము. Sita went to the market with her husband. Sita went అంటే సీత గయి, వెంట్ టు the market అంటే సీత బాజార్ గయి, విత్ హర్ హస్బెండ్ అంటే అపనే పతికే సాత్. పాస్ట్ పర్ఫెక్ట్లో అయితే దీన్ని పాస్ట్ పర్ఫెక్ట్లో అయితే Sita had gone to the market with her husband. Sita had gone to the market with her husband. Her husband means अपने पति, with her husband means अपने पति के साथ. సీత వెంట్ అంటే సీత గయి, టు the market అంటే సీత బాజార్ గయి, సీత హ్యాడ్ గాన్ అంటే సీత బాజార్ గయి थी. रामू अपनी पत्नी के साथ सिनेमा देखने गया. रामू अपनी पत्नी के साथ सिनेमा देखने गया. రాము మీన్స్ రాము, अपनी పత్ని, పత్ని అన్నది స్త్రీలింగ్ వర్డ్ కాబట్టి అపని ఈ సౌండ్ యూజ్ చేశాము. అపని పత్ని తన భార్య, అపని పత్నికే సాత్ అంటే తన భార్యతో పాటు, సినిమా దేఖ్నే సినిమా చూడటానికి, గయా వెళ్ళాడు. రాము తన భార్యతో పాటు సినిమా చూడటానికి వెళ్ళాడు. Ramu went to the cinema with his wife. With his wife అంటే అపని పత్నికే సాత్. రాము వెంట్ అంటే రాము గయా. వహ్ अपना काम भी नहीं करता है.
వహ్ अपना काम भी नहीं करता है. వహ్ అతడు, अपना काम తన పని, अपना काम भी తన పని కూడా, నహీ కర్తా హై చెయ్యడు, అతడు తన పని కూడా చెయ్యడు. వహ్ హర్ దిన్ అపనే పితా సే బాత్ కర్తా హై. వహ్ హర్ దిన్ అపనే పితా సే బాత్ కర్తా హై. వహ్ అతడు, హర్ దిన్ మీన్స్ ఎవ్రీడే లేదా డైలీ ప్రతిరోజు, అపనే పితాసే తన నాన్నతో, పితా సింగులర్ అయినప్పటికీ రెస్పెక్ట్ ఇస్తున్నాం కాబట్టి అపనే పితా అని use చేసాము. అపనే పితాసే అంటే తన నాన్నతో, బాత్ కర్తా హై మీన్స్ మాట్లాడతాడు, అతడు రోజు తన నాన్నతో మాట్లాడతాడు. He talks to his father everyday. Everyday means her Din. To his father అంటే అపనే పితాసే. He talks అంటే వహ్ బాత్ కర్తా హై. సీత అపని మాँ से रोज बात करती है. సీత సీత, అపని మాసే మా తల్లి మదర్ స్త్రీలింగ్ వర్డ్ కాబట్టి అపని యూజ్ చేసాము. అపని మాసే అంటే తన అమ్మతో. రోజ్ మీన్స్ డైలీ, హర్దిన్ అన్న డైలీనే, రోజ్ అన్న డైలీనే, ప్రతిరోజు. బాత్ కర్తీ హై మాట్లాడుతుంది. She talks to her mother every day. She talks to her mother every day. Every day means daily రోజు. హర్ మదర్ అంటే అపనీ మా. She talks అంటే సీత బాత్ కర్తీ హై. मैं अपने दोस्तों के साथ गया. मैं अपने दोस्तों के साथ गया. मैं నేను, अपने दोस्तों के साथ నా ఫ్రెండ్స్తో పాటు, గయా వెళ్ళాను, నేను నా ఫ్రెండ్స్తో పాటు వెళ్ళాను. I went with my friends. I went with my friends. With my friends అంటే अपने दोस्तों के साथ. I went means मैं गया. तुम अपना मुंह बंद रखो. तुम अपना मुंह बंद रखो. తుమ్ నువ్వు, అపనా మోహ్ మీన్స్ నీ నోరు, బంద్ రఖో మూసుకో, నువ్వు నీ నోరు మూసుకో means you keep your mouth shut. You keep your mouth shut. अपनी इज्जत का ख्याल रखो. अपनी इज्जत का ख्याल रखो. ఇజ్జత్ అంటే గౌరవం, రెస్పెక్ట్. అపని ఇజ్జత్ అంటే నీ గౌరవం. ఖ్యాల్ రఖనా అంటే జాగ్రత్తగా ఉంచుకోవటం. అపని ఇజ్జత్ కా ఖ్యాల్ రఖో అంటే నీ గౌరవాన్ని జాగ్రత్తగా ఉంచుకో. Take care of your respect. Take care of your respect. తుమ్ తుమ్హారే బారే మే సోచో రాంగ్ సెంటెన్స్, ఎందుకంటే తుమ్ అనే ప్రొనౌన్ రెండు సార్లు రాకూడదు. తుమ్ అప్నే బారే మే సోచో. తుమ్ నువ్వు, అప్నే బారే మే నీ గురించి, సోచో ఆలోచించు, నువ్వు నీ గురించి ఆలోచించు. You think about yourself. You think about yourself. You think తుమ్ సోచో about yourself अपने बारे में. Thanks for watching and don't forget to like and subscribe for more videos.